ముఖ్యమంత్రి కేసీఆర్ కాసేపట్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అభ్యర్థులతో సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా అభ్యర్థులకు బీ ఫామ్లు అందచేయనున్నారు. పార్టీ తరపున ఎన్నికల ప్రచార ఖర్చులకు చెక్కులు అందచేయనున్నారు. అలాగే ఎన్నికల మేనిఫెస్టో కూడా సీఎం కేసీఆర్ విడుదల చేయనున్నారు. కాంగ్రెస్ కు ధీటుగా బీఆర్ఎస్ మేనిఫెస్టో ఉంటుందని పార్టీ నేతలు అంటున్నారు. రైతులు, యువత, మహిళలు, మధ్యతరగతి టార్గెట్గా బీఆర్ఎస్ మేనిఫెస్టో ఉంటుందని చెబుతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థులతో సమావేశంపై దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కౌండిన్య అందిస్తారు. మరి కాసేపట్లో సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థులతో సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో కేసీఆర్ అభ్యర్థులకు ఎలాంటి సూచనలు చేసే అవకాశం ఉంది? కౌండిన్య.
మరి కాసేపట్లో సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ మేనిఫెస్టో కూడా విడుదల చేయనున్నారు. ఈ నేపథ్యంలో BRS Party ఆఫీస్ కూడా మరి కాసేపట్లో కూడా చేరుకోనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 12:15 కూడా ఈ తెలంగాణ భవన్లో ఇప్పటికే మేనిఫెస్టో విడుదల చేస్తున్నట్టు కూడా సమాచారం ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా బీఆర్ఎస్ భవన్ చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో సీఎం కేసీఆర్ కూడా ఆ పార్టీ ఆఫీస్ కి కూడా చేరుకోనున్నారు. ఇక్కడ ఫస్ట్ ముఖ్య అధికారులతో అదేవిధంగా ఎమ్మెల్యేతో సమావేశం తర్వాత మేనిఫెస్టో కూడా విడుదల చేసే అవకాశం ఉంది. అయితే వారికి ఈ రోజు బీఫాములు ఇవ్వనున్నారు. ఇప్పటికే BRS Party కూడా 115 స్థానాలు కూడా బీఫాములు ఖరారు చేయడం జరిగింది. 4 పెండింగ్ స్థానాలు కూడా పెట్టడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే ఈ రోజు మొత్తం 119 స్థానాలకు కూడా బీఆర్ఎస్ అభ్యర్థులకు కూడా బీఫాములు ఇవ్వనున్నారు. మరోవైపు చూసుకుంటే ఒక్కొక్క అభ్యర్థికి ఎన్నికల ఖర్చు కోసం కూడా 28 లక్షల చొప్పున కూడా చెక్కులు ఇస్తారు. ఈ నేపథ్యంలోనే మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. అనంతరం సాయంత్రం 4 గంటలకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వెళ్ళి అక్కడ బహిరంగ సభలో కూడా సీఎం కేసీఆర్ ప్రకటించనున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే రానున్న ఎన్నికల్లో BRS Party ముందడుగు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే అభ్యర్థులను కూడా ముందుగానే ఖరారు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే మేనిఫెస్టో కూడా BRS Party మొదటిగా కూడా విడుదల చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఓవరాల్ గా చూసుకుంటే ఏదో ఈ మేనిఫెస్టోలో ఏ అంశాలు ఉన్నాయని ఇప్పటికే అందరూ ఆతృతగా చూస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే రైతులకు బీమా మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేద కుటుంబాలకు వర్తింపజేసేవాళ్ళు కూడా ముఖ్యంగా సీఎం కేసీఆర్ కింద కూడా కొత్తగా బీమా వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా నిరుపేద మహిళలకు 3000 సహాయం అందించే విధంగా కూడా ఆ మేనిఫెస్టో ఉండబోతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆసరా పెన్షన్ గాను ఇప్పటికే ఏదైతే ఆసరా పెన్షన్ 2016 ఇస్తున్నారో వాటిని కూడా అమౌంట్ పెంచే విధంగా కూడా ఆ మేనిఫెస్టో ఉండే విధంగా కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా వంట గ్యాస్ సబ్సిడీ, రైతు బంధు, అదే రైతు బంధు కూడా ఇప్పటికే మనకు ఎకరానికి 10,000 చొప్పున కూడా సంవత్సరానికి ఇస్తున్నారు. దాన్ని 16,000 కూడా పెంచే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఎకరానికి 2 బస్తాలు కూడా ఉచితంగా యూరియా కూడా పంపిణీ చేసే అవకాశం ఉన్నట్టు కూడా మేనిఫెస్టో పొందుపరిచే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఓవరాల్ గా చూసుకుంటే భారత రాష్ట్ర సమితి 2023 ఎన్నికల మేనిఫెస్టో రూపొందించింది. వచ్చే శాసనసభ ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా పేదలు, రైతులు, ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత కల్పించేలా కూడా పార్టీ అధ్యక్షుడు సీఎం కేసీఆర్ కూడా దీన్ని తీర్చిదిద్దినట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. 2014లో కూడా మేనిఫెస్టోను ముఖ్యంగా సీఎం కేసీఆర్ కూడా ముందుగానే విడుదల చేయడం జరిగింది. 2018లో ఎలక్షన్స్ కి 3 రోజుల ముందు మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. అయితే ఈసారి గతంలో కాకుండా దాదాపు 45 రోజుల ముందే సీఎం కేసీఆర్ కూడా మేనిఫెస్టోని విడుదల చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మేనిఫెస్టో కోసం సీఎం కేసీఆర్ దాదాపు 2 రోజుల పాటు కూడా తీవ్రమైన కసరత్తు కూడా చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు, మంత్రులు వివిధ చర్చించినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఇప్పటికైతే ఎన్నికలకు సంబంధించిన అక్కడ ఎన్నికలు జరిగినప్పుడు అక్కడ పార్టీ ఏ విధమైన మేనిఫెస్టోని తయారు చేశారు, దానికి వారన్నిటితో అనుగుణంగా కాకుండా ఇప్పటికే దేశ చరిత్రలో ఎప్పుడు ఎలాంటి పార్టీ ఇలాంటి మేనిఫెస్టో లేని విధంగా కూడా మేనిఫెస్టో విడుదల చేయాలని యోచనలు కూడా సీఎం కేసీఆర్ ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆ వృద్ధులు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, టేకేదారులకు, గీత కార్మికులకు కూడా ఇప్పటికే 2016 రూపాయల చొప్పున కూడా ప్రభుత్వం పింఛను ఇచ్చింది. దీనిని 3016 కూడా పెంచేటట్టు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. మేనిఫెస్టోలో కూడా 2016 3016 కూడా చేరుస్తామని కూడా పెంచే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దేశంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా రైతులకు పెన్షన్ ఇచ్చేటట్టు కూడా మేనిఫెస్టో రూపొందించినట్టు కూడా మనకు తెలుస్తుంది. 57 ఏళ్ళు దాటిన ఎవరైతే 2 ఎకరాల లోపు రైతులు ఉన్నారో వారికి కూడా పెన్షన్ ఇచ్చేటట్టు కూడా మేనిఫెస్టో తయారు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే రైతు బంధు కింద అయితే మనకు 2 సీజన్లు కలిపి ఆ 10,000 చొప్పున కూడా ఆర్థిక సాయం అందిస్తున్నారు ప్రెసిడెంట్. దాన్ని 16,000 కూడా పెంచే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. రైతుల పెట్టుబడి సాయంతో పాటు యూరియా 2 ఎకరాల 2 బస్తాలు కూడా యూరియా ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద నిరుపేద కుటుంబాలకు, ముఖ్యంగా ఆడపిల్లల పెళ్లి ఖర్చుల కోసం కూడా ప్రభుత్వం 1,00,116 రూపాయలు కూడా అందిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే దానిని 1,25,000 కూడా పెంచే అవకాశం ఉందంటూ కూడా మనకు తెలుస్తుంది. వంట గ్యాస్ సిలిండర్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా 400 రూపాయలు కూడా అదనంగా ఇస్తారంటూ కూడా ఇప్పటికే ఆ ప్రచారం జరుగుతుంది. అది కూడా మేనిఫెస్టో ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కేసీఆర్ కిట్, ప్రస్తుతం కేసీఆర్ కిట్ కూడా నగదు 12,000 రూపాయలు ఇస్తున్నారు. దాన్ని 15,000 రూపాయలు కూడా పెంచే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆ మహిళలకు, యువతకు 2 లక్షల మేర కూడా వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా మేనిఫెస్టో పొందుపరిచే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సీనియర్ సిటిజన్లకు కూడా భరోసా పథకం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కూడా 5 లక్షల ఉన్న ఆ పరిమితి 10 లక్షలు కూడా పెంచే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. పెట్రోల్ డీజిల్ పైన కూడా రాష్ట్ర పన్ను వాటిని కూడా కొంచెం సడలింపే అవకాశం ఉన్నట్టు కూడా మేనిఫెస్టో పొందుపరిచే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే సీఎం కేసీఆర్ గతంలో 2014, 2018 కొనసాగుతున్న పథకాలను కూడా కొంచెం మార్పు చేసి కొత్తగా ఈసారి అడిషనల్ గా కూడా ఇటు మహిళలకు, అదేవిధంగా అన్ని వర్గాలకు కూడా ఉపయోగపడేలా కూడా మేనిఫెస్టో తయారు చేసినట్టు కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ రోజు సాయంత్రము మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత, బీఫామ్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటి సభ కూడా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో జరుగుతుంది. అక్కడ బహిరంగ సభలో కూడా సీఎం కేసీఆర్ పాల్గొంటారు. అయితే దాదాపు 15 రోజుల్లో 42 సభలను కూడా సీఎం కేసీఆర్ పాల్గొనడం మనకు తెలుస్తుంది. అయితే ఈ రోజు హుస్నాబాద్, రేపు జనగామ, భువనగిరి, 15 తారీఖున సిరిసిల్ల, సిద్దిపేట, 18 జడ్చర్ల, మేడ్చల్. అయితే దసరా ఉన్న కారణంగా 19 నుండి 25 వరకు కూడా విరామం తీసుకొని తిరిగి 26 తర్వాత కూడా ప్రచారం అయితే పాల్గొంటారని మనకు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ఎమ్మెల్యేలు కొన్ని మంత్రులతో కూడా సమావేశం అవ్వడం జరిగింది. ప్రతి అభ్యర్థి కూడా నియోజకవర్గాల్లో ప్రజల్లో ఉంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆ సీఎం కేసీఆర్ కూడా దిశానిర్దేశం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే మరి కాసేపట్లో సీఎం కేసీఆర్ కూడా బీఆర్ఎస్ భవన్ కి చేరుకోబోతున్నారు. ఇటు అభ్యర్థులు ఎవరైతే 114 మంది అభ్యర్థులు ఉన్నారో వాళ్ళతో ముందుగా సమావేశం ఏర్పాటు చేసుకొని వారికి బీఫామ్ ఇచ్చిన తర్వాత మేనిఫెస్టో కూడా విడుదల చేసే ప్రయత్నం అయితే చేస్తారని మనకు తెలుస్తుంది.
కౌండిన్య, అలాగే బీఆర్ఎస్ మేనిఫెస్టో ఎలా ఉండబోతోంది? ఇటు కాంగ్రెస్ ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాలకు మించి ఉండబోయే అవకాశం ఉందంటారా? అదేవిధంగా మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఎటువంటి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది ఎన్నికల నేపథ్యంలో?
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కూడా ముందుగానే 6 సూత్రాలు ప్రకటన చేయడం జరిగింది. వాటికి భిన్నంగా కూడా టీఆర్ఎస్ మేనిఫెస్టో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. దాదాపు నెల రోజుల పాటు కూడా సీఎం కేసీఆర్ ఇటు మీడియాకు కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ ఎక్కడ కూడా బయటకు రాకుండా కేవలం మేనిఫెస్టో రూపొందించడంలో నిమగ్నమయ్యారని కూడా ఇప్పటికే మనకు సమాచారం అందుతుంది. ఇటు మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ముఖ్యమైన రాజకీయ నేతలతో కూడా సమావేశమయ్యి గతంలో ఎన్నడూ ఏ పార్టీ చేయని విధంగా కూడా ఈసారి మేనిఫెస్టోని విడుదల చేయాలని కూడా సీఎం కేసీఆర్ యోచిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే గతంలో జరిగిన ఎలక్షన్ ఇతర రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు ఏ విధంగా మేనిఫెస్టో విడుదల చేశాయి వాటన్నింటినీ కూడా పరిగణన తీసుకొని ముఖ్యంగా ఈసారి కొత్త మరి 2019, 2018, 2014 లేని విధంగా కూడా వాటి పథకాలను అమలు చేస్తూనే కొత్తగా ఈసారి మళ్ళీ మేనిఫెస్టో కూడా విడుదల చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ముఖ్యంగా మహిళలకు, పేదలకు, అదేవిధంగా యువతకు కూడా అన్ని విధాలుగా చేకూర్చే విధంగా కూడా మేనిఫెస్టో విడుదల చేసే అవకాశం అయితే మనకు ఉన్నట్టు కనిపిస్తుంది. మరి కాసేపట్లో సీఎం కేసీఆర్ కూడా ఇక్కడ చేరుకుంటారు. ముందుగా ఎమ్మెల్యేలతో కూడా బీఫామ్లు అందజేసిన తర్వాత వారితో సమావేశమైన తర్వాత వారికి దిశానిర్దేశం ఇస్తారు. ప్రజల్లో ఉండాలి, ఏదైతే మేనిఫెస్టో విడుదల చేస్తున్నా వారన్నిటి కూడా గడప గడపకు వెళ్ళి కూడా మేనిఫెస్టో తెలపాలనే క్రమంలో కూడా సూచించే అవకాశం మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత సీఎం కేసీఆర్ నేరుగా కూడా మేనిఫెస్టోలు విడుదల చేసి ప్రసంగిస్తారు. ఏ అంశాలపైన మేనిఫెస్టో ఉండబోతుంది, తెలంగాణ తమ అధికారంలోకి వస్తే ఏ ఏ పథకాలు, అదేవిధంగా ఏ లబ్ధి చేకూరుస్తామనే అంశాలను కూడా ప్రస్తావిస్తారు. తర్వాత వెళ్ళి అక్కడ బహిరంగ సభలు కూడా మాట్లాడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఎన్నడూ లేని విధంగా ముఖ్యంగా ఈసారి ఆ మహిళలకు కూడా, ఆ ఒంటరి మహిళలకు కూడా 3,000 రూపాయల చొప్పున కూడా పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే యోచనలో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. వంట గ్యాస్, అదేవిధంగా రైతు బంధు పెంపు, ఎకరానికి ఏదైతే ఇప్పుడు ఫస్ట్ ప్రజెంట్ మనకు 10,000 ఇస్తున్నారు కానీ 16,000 తీసుకెళ్ళడం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఉన్న 5 లక్షలు దాన్ని 10 లక్షలు తీసుకెళ్లడం, ఇలా అన్ని కోణాలు ఉపయోగం ఏదైతే కొనసాగుతుందో ప్రజెంట్ కొనసాగుతున్న పథకాలను కూడా పెంపు చేసే విధంగా, అదేవిధంగా మార్పు చేసే విధంగా కొంచెం సడలించి ఇంకా ఉన్నతంగా ఉండే విధంగా కూడా మేనిఫెస్టో విడుదలయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Kaundinya.